ఆడ పెద్ద
ఆడ
ఊరికి స్టోరేజ్ అయ్యే చెరువు.
మన మనోళ్ళు నేనే వచ్చాను. ఆయన కలిసి అబ్బాయి కదా, ఏం చేవారు
కౌలు నేలలు అవి పంట పండని.
పంట పండిన భూములే పోటీ.
రెండు ఎకరాల లోపలికి తీసినా కానీ నల్ల మేగడ వెళ్తుంది ఇక్కడ మొత్తం.
ఎక్కడ?
నరసింహ సారు.
సంజీవనా నమస్తే.
ఇట్లనే రావాలి. ఇడాగనే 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 సార్.
మినిమం నలభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు
నలభై ఎకరాలు మనం అదే అన్నాం, మనం చేసేది అదే ప్లాన్.
ఎట్లా పుట్టిందో
మూడు వందల యాభై కిలోమీటర్లకు ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అది కరెక్ట్ మెయింటైన్ చేస్తే సరే భూములు పోని ఇండ్లు పోని దాని
మనం చేసేది
పద్ధతి
తర్వాత ఉంటుంది.
అంజయ్ ఏమవుతుంది? అంజయ్
ఇప్పుడు వాళ్ళు మనం మీరు మాట్లాడతారు అనుకుంటే సార్ రిపోర్టర్స్ మీరు మాట్లాడారు.
కార్యదర్శి బొలగాని సత్యనారాయణ గారు, మాజీ ఎమ్మెల్యే ముత్తిన యాదగిరిరావు గారు, అదేవిధంగా పెద్దలు నడుపుడు అంజయ్య గారు, మల్లె శేఖర్ రెడ్డి గారు, అందరూ రైతులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మిగతా రైతులందరూ, మనందరికీ తెలుసు ప్రభుత్వం అనేది రోడ్డు విస్తరణలో భాగంగా చాలా మంది భూములు కోల్పోతున్న ప్రాంతం చూస్తా ఉన్నాం. ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రోడ్లు అవసరమే, కానీ రోడ్లకు మనం వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ఏదైతే ఇంతకుముందు పాత అలైన్మెంట్ ప్రకారమే ఈ యొక్క రోడ్డు పోవాలని చెప్పేసి మీరంతా రెండు మూడు మాసాలుగా పెద్ద ఎత్తున మరి ఆర్టీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగినది. నారాయణపూర్లో ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇట్లా ఒక కార్యక్రమం ఇట్లా మీరంతా నిర్వహించుకోవడం జరిగినది. ఆ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కార్యక్రమానికి ఎస్ఎల్సీ గారు, CPI పార్టీ నుంచి మల్లా వెంకటరెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ సీట్ల వివిధ రాజకీయ పార్టీల నాయకులు కూడా పాల్గొనడం జరిగినది. సరే, ఈ యొక్క రైతులను ఉద్దేశించి మన ఎమ్మెల్సీ మన నడుపుడు అంజయ్య గారు.
సమావేశానికి చేసిన గౌరవ CPI భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ కార్యదర్శి అయిన పల్లా వెంకటరెడ్డి గారు మరియు తిరుపతి చేతులే ఇదివరకు మన కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు కూడా, అదేవిధంగా శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ గారు, జిల్లా కార్యదర్శి సిపిఐ జిల్లా కార్యదర్శి గారు మరియు ఎమ్మెల్సీ గారు వెంకట సత్యం గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు యాదగిరిరావు గారు మరియు వేదికను అలంకరించిన జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి గారు మరియు ఇతర డివిజను కార్యవర్గ సభ్యులు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మా తోటి భూబాధితులకు చేయు మనవి ఏమనగా, మనము గతంలో మనము అన్ని భూ పోరాటాల గురించి చెప్పిన రెండు మూడు చేసిరు. మూడు చేసిన తర్వాత చివరికి ఇరవై తొమ్మిది నోటీసు పంపినాం, మీరు సమాచారం చేసుకోమని చెప్పారు. అందుకు ఎక్కడ పోయినా ఎందుకు బాధ ఎందుకు బాధపడతారు? ఇది ఇప్పుడు ఈ మా కాలంలో కూడా కాదు, మా మంత్రివర్గం ఉండవు, నువ్వు ఉండవు, నేనుండవు, ఎప్పుడైతే అది అనేది ఆయన యాభై కుటుంబాలు నూట యాభై కుటుంబాల దాకా పోతున్నాయి అవి.
ఎమ్మెల్సీ సత్యం గారు, మాజీ ఎమ్మెల్యే యాదగిరిరావు, వేదిక మీద ఉన్న నమస్కారం. ఎందుకంటే ఈ అలాట్మెంట్ ఎట్లా మార్చిందంటే మొట్ట పోయినాయి పోయినాయి సర్వే నెంబర్లు అన్నీ వచ్చి ఇచ్చారు. సరే, ఇష్టమాయ ఓడి భూమి పోయినా, ఏ రైతు పోయినా, వరద పోయినా, రైతులు పోయినా ఇబ్బంది అందరికీ ఉంటుంది. మేమేమంటున్నామంటే నువ్వు ఎప్పుడైతే వంకర తీసినావో, పైన మాల్పురం నుంచి గట్టుపల్లి దాకా వంకర చేసినావో చక్కగా చేసుకో. మాది పోతే మేము ఇస్తాము, ఇంకోటి పోయినా ఇంకోటి ఇస్తాము. అది దానికి కూడా సరైన ధర చెల్లించాలి. ఇప్పుడు ఏ ఇప్పుడు ఎక్కడో పదివేలకు ఐదు వేలకు ఎకరాలు లేవు. ఇప్పుడు ఏమున్నా కోట్ల మీద ఉన్నాయి. మరి మీరు పదివేల పది లక్షలు ఐదు లక్షలు పెడితే రైతులు నష్టపోతారు. దాని కొరకు ఎప్పుడైనా ఏ రైతు ఏ రైతు అయినా కూడా కరెక్ట్ బజార్ మార్కెట్ రేటుకు రెండు అంతలు ఎక్కువ ఇచ్చి భూమి తీసుకో. నేనైనా ఇస్తాను సిద్ధం ఉండి అవతల రైతు కూడా ఇస్తాను సిద్ధం. ఇంకొకటి ఏంటంటే మేము ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే మీరు గవర్నమెంట్ల
భూమి ఇస్తామని అనద్దు, భూమి ఇస్తామని అంటే ఆశ కొట్టినట్టు
గవర్నమెంట్లో మీరు ఉన్నారు కాబట్టి ఆ ముఖ్యమంత్రి చెప్తే జర ఇంటర్నల్ రాయించుకొని మేము మీకు మేము కోరుకుంటున్నాం.
ఇస్తామని అనద్దు. పైసలే మనకొద్దు అనాలి.
ఎందుకంటే మాకు ఇప్పుడు ఎవరు పోయినా ముఖ్యమంత్రి దగ్గర మీరు అలవెన్స్ ఉంది.
ఎంతసేపు నువ్వు పైసలు కొట్లాడుతున్నారు? పైసలు ఎందుకు ఎట్లా కొట్టుకోను? మనం బతికేదే భూమి మీద.
కమ్యూనిస్టు పార్టీ గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే యాదగిరిరావు గారు, అట్లాగే ఎమ్మెల్సీ సత్యం గారు, అట్లాగే జాతీయ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు వెంకరెడ్డి గారు, జిల్లా కార్యదర్శి CPI నాయకులందరూ కూడా పేరు పేరున మన ఎంపీ గారు కూడా అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మన విషయాలు చెప్పగానే ఆ బృందం వచ్చేసి ఏదైనా కమ్యూనిస్టులు కష్టజీవుల పక్షాన ఉంటారు కాబట్టి.
ఇది దక్షిణ భాగం రింగ్ రోడ్డు బాధితుల సందర్భంగా మన పార్టీ CPI జాతీయ కార్యదర్శి కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు యాదగిరిరావు గారు, జిల్లా పార్టీ కార్యదర్శి దామోదర్ రెడ్డి గారు, ప్రజలంతమంది శ్రీనివాస రెడ్డి, భాస్కర్, మరి అదేవిధంగా ఈ చుట్టుపక్కల రైతులు సోదరుల ప్రారంభమైనటువంటి సందర్భంలో మరి ఇష్టం వచ్చిన రీతిగా, ఎందుకంటే మరి అవుటర్ రింగ్ రోడ్డుకు ఒక శాస్త్రీయ పద్ధతిన మరి నలభై కిలోమీటర్ల యాభై కిలోమీటర్లు కాకుండా ఒక దగ్గర ఇరవై కిలోమీటర్లు, ఒక దగ్గర ఇరవై ఎనిమిది, మరి పోతా ఉంటే అరవై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు మరి తీసుకోవడం మూలంగా మేము తీసుకొచ్చినటువంటి అరేంజ్మెంట్ మీద మరి.
రైతులకందరూ కూడా ఒక ముఖ్యంగా అందరికీ ఒక అనుమానాలు రేకెత్తిస్తాం. ఇక్కడ చౌటుప్పల్ చూస్తా ఉన్నాం ప్రత్యక్షంగా అక్కడ డివిసి ఫ్యాక్టరీని కాపాడుతందుకు మరి ఇవాళ ప్రభుత్వం లోపాయకారిగా దాన్ని సాయం చేసి మరి ఏ ఒక్క రైతే మనమైన రైతులను పక్కకొస్తే వాళ్ళు కూడా రైతులుగా నష్టపోతారు. కాబట్టి ఆ రైతులకు కూడా మరి మార్కెట్ రేట్ అంటే దాదాపు ఇలా కోటి రూపాయలు ఉన్నదాన్ని కనీసం మరి ఆ కోటి రూపాయలు ఇవ్వడానికైనా సిద్ధపడాలి, లేకపోతే భూమికి భూమి అనేది నా ప్రధాన ఉద్దేశం మీద ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. కాబట్టి మరి ఇవాళ చూస్తున్న తరుణంలో సరే గత మూడు సంవత్సరాల నుంచి ఉత్తర భాగం రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సరే ఇవాళ మన భాగం వచ్చింది కనుక మనం అందరం కూడా ఇలా నిలబడతా ఉన్నాం. సరే ఏదైనా కూడా ప్రభుత్వాలు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక అభిప్రాయం, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక అభిప్రాయం కాకుండా న్యాయబద్ధంగా మన రైతులకు న్యాయం చేయాలనేది మరి అందరి ఉద్దేశం. ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో సరే మీరు అనేక ఒత్తిడి తీసుకొచ్చారు. సరే దామోదర్ మనకు చౌటుప్పల్లో బీజేపీ పార్టీ నాయకుల దగ్గర పోయి, కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర పోయారు, మరి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ ఇవాళ మరి దొంగ తిరుగుడు మాటలు లేకపోతే దాటవేత ధోరణి కనపడతా ఉంది. కాబట్టి ఇవాళ చేసినటువంటి ఆందోళన మరి న్యాయబద్ధమైంది. ఒక డిబిసి ఫ్యాక్టరీ కాదు కదా, ఇంతమంది ఓట్లేసి ప్రభుత్వాన్ని మనం గెలిపించి అధికారం తీసుకొస్తే ఒక డిబిసి లాంటి ఫ్యాక్టరీ కోసం మన రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా ఈ అలైన్మెంట్ తీసుకురావడం అనేది ఒక తీవ్రమైనటువంటి మరి ప్రజా వ్యతిరేక చర్య. దీనివల్ల మరి రాబోయే కాలంలో ఇది పెద్ద దుర్మార్గమైనటువంటి ఆలోచన. మనం డిమాండ్ చేసే విధంగా మరి మహబూబ్నగర్ జిల్లా కొడంగల్ కానీ అక్కడ ఎంతైతే ఉందో అక్కడి వరకు మరి యాభై కిలోమీటర్లు కానీ తీసుకునేందుకు మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి. దీనికోసం అందరం కూడా ఐక్యంగా దీన్ని మనం ఉద్యమిద్దాం. రాజకీయాలతో నిమిత్తం లేకుండా మరి ఇక్కడ అంతా కలిసికట్టుగా నిలబడి మనం ప్రయత్నం చేసి ఈ అలైన్మెంట్ మార్చి దాదాపు మరి నలభై కిలోమీటర్ల యాభై కిలోమీటర్లు పెట్టే విధంగా ఆలోచన చేద్దాం. మరి ప్రజల ఆందోళన పరంగానే ప్రభుత్వాలు ఉంటాయి. మనం చూస్తాం గత పది సంవత్సరాలుగా ఈ ప్రజల ఎక్కడైతే మనం పోరాడే శక్తి సన్నగిల్తా ఉందో పాలక పార్టీలు కొద్దిమంది వ్యక్తులకు ప్రయోజనాల కోసమే ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకంటే ఇలా అభివృద్ధి పేరుతోని రైతుల సారవంతమైన నేల, ఇప్పుడు చాలా మంది రైతులు చెప్తారు మా భూములన్నీ కూడా బీడు భూములుగా ఉన్నాయని రాసిరారు. నిజంగా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే సారవంతమైన నేల మధ్య తీసుకుపోతానుంది. మనం చూసాం గతంలో ఇక్కడ శివన్నగూడెం ప్రాజెక్టు ఇస్తున్న సందర్భంగా మరి రైతులంతా గగ్గోలు పెట్టారు. వాళ్ళందరికీ నాలుగు లక్షల రూపాయలే నష్టపరిహారం ఇచ్చారు. సరే తర్వాత వాళ్ళు కొనుక్కుందామంటే అరెకరం భూమి కూడా రాలేదు. అందువల్ల ఇక్కడున్న రైతులకు కూడా రేపు భవిష్యత్తులో మనం పోయేటువంటి భూమి పోతే మనకు అరెకరం కూడా భూమి రానటువంటి పరిస్థితి ఉంటుంది.
కాబట్టి మనమందరం ఐకమత్యంగా మరి నలభై కిలోమీటర్ల యాభై కిలోమీటర్ల అనేది నిర్ణయం చేసి దానికోసం నిలబడదాం. దీనికోసం మీరందరూ కూడా ఐకమత్యంగా నిలబడి దీన్ని మనం ప్రతిఘటించి మరి అనేక రకాలుగా ఇబ్బ ప్రభుత్వ దృష్టి తీసుకుపోయి నిలబడదాం. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీగా లేదా శాసన మండలి సభ్యుడిగా కమ్యూనిస్ట్ పార్టీగా మీకు ప్రత్యక్షంగా మరి మీకు బలపరుస్తాం. మీ ఐక్య ఉద్యమాల్లో పాల్గొంటాం. మీకు తప్పకుండా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే మీ కోరిక న్యాయబద్ధమైంది. ఎందుకంటే ఇలా సారవంతమైన నేల మధ్య తీసుకుపోయేటువంటి ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది మరి పూర్తిగా దుర్మార్గంగా తమ ఇష్టం వచ్చిన రీతిలో నిన్న మన పార్టీ నాయకులు వెంకటరెడ్డి గారు నేను పోతే ఆ హెచ్ఎండి వాళ్ళు చెప్తా ఉన్నారు, మాకేం తెలియదు సార్, ఇదంతా కూడా ఆర్ఎండ్బి వాళ్ళు చేసారు, అది నేషనల్ హైవే వాళ్ళు చేసారు. వాళ్ళు ఎక్కడో కూర్చొని కొద్దిగా దివిస్ లాంటి కొద్దిగా డబ్బులు ఇచ్చే వాళ్ళు పెద్ద పెద్ద ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఉండే వాళ్ళ భూములు కాపాడుతందుకు మరి ఆలోచన చేశారు. ఇది తప్పుడు చర్య. ఎందుకంటే ప్రభుత్వం గతంలో మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గాని లేదా కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు కూడా మరి ఇక్కడ భూ నిర్వాసితుల పక్షంగా మరి అక్కడ ఉత్తర భాగం నిలబడ్డారు. కాబట్టి ఆ మాట నిలుపుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఆ రకంగా ఆలోచన చేయాలని మనం అంతా ఒత్తిడి తీసుకురావాలి. దీనికోసం రాజకీయాల అతీతంగా అన్ని గ్రామాలు అటు ఉత్తర భాగ రైతాంగం కానీ దక్షిణ భాగ రైతాంగం అందరం కలిసి మరి ముఖ్యమంత్రి దృష్టికి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోదాం. అవసరం ఉంటే చలో మరి ఢిల్లీలో కూడా బీజేపీ మరి గడ్కరీ దీన్ని చూస్తూ ఉంటాడు. మరి వారికి కూడా దీన్ని విన్నయించి దీన్ని ఒక శాస్త్రీయ పద్ధతిగా మరి అశాస్త్రీయంగా ఎక్కడ కూడా దూరాన్ని ఆ డిస్టెన్స్ లేకుండా ఒక పద్ధతిగా చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇవాళ మరి చాలా మంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిజంగా ఆడోళ్ళ మహిళల ఆవేదన కానీ తాము పొట్టకూటి కోసం అనేక రకాల కాయకష్టం చేసి సంపాదించుకున్న భూముల ఇవాళ ఎకరం పది ఎకరాలు ఇరవై ఎకరాలు మేము చౌటుప్పల్ చూస్తే ఒక రైతు అరవై ఎకరాలు పోతాం, ముప్పై ఎకరాలు పోతాం. ఆ రీజనల్ అక్కడ బౌండరీ కాడ మరి గత ప్రభుత్వంలో అరవై ఎకరాలు ఉంటే ఇవాళ నూట ఎనభై ఎకరాలు తీసుకుంటాం. అంటే నూట ఎనభై ఎకరాలు భూమి పోతుందంటే నిజంగా రైతులు ఎంత ఆవేదన పడుతుందో మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల మీరు అందరం కూడా మరి గట్టిగా నిలబడి దీన్ని తప్పకుండా ప్రతిఘటించి ప్రభుత్వానికి మరి దీన్ని ఒత్తిడి తీసుకొద్దాం. ఏదైనా రాజకీయాలకు అతీతంగా అన్ని గ్రామాల రైతాంగం అంతా కూడా కలిసికట్టుగా నిలబడి మనం ప్రయత్నం చేద్దాం. మీకు మద్దతుగా మరి మీరు చేసేటువంటి పోరాటం మరి న్యాయబద్ధమైంది. దాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ప్రభుత్వం మీద భూమికి భూమి కానీ లేకపోతే దీని అలైన్మెంటు నలభై కిలోమీటర్ల దూరంగా తీసుకొస్తందుకు మరి ఆ ప్రయత్నం చేసి ఆ రకంగా ముందుకు పోదామని మరి ఈ సందర్భంగా మీకు కలవటానికి ఈ రోజు రావడం జరిగింది. అందువల్ల తప్పకుండా మనం ఐక్యంగా దీన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం.
అయితే రైతులను అపార్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మనమంతా ఏదో అభివృద్ధికి వ్యతిరేకులని, అభివృద్ధి కావాలంటే రోడ్లు కావాలని, హైదరాబాద్ రోడ్డు కావాల్సింది, అందులో ఎలాంటి సందేహం లేదు. రోడ్డు మనం అందరం అనుకూలమే, కానీ అందరికీ సమన్యాయం ఉండాలి. సమన్యాయం అంటే నష్టపోయే వాళ్లకు ఎట్లా సహాయం అందించాలా, వాళ్ళని ఎట్లా సంతృప్తిపరచాలా అనే అంశం ఆలోచిస్తే తప్పనిసరిగా మార్గం దొరుకుతుంది. అవతల పది కిలోమీటర్లు యువతల, అది ఇరవై నుండి ముప్పై కిలోమీటర్ల పరిధి వచ్చేసింది. అవతల చూస్తే ముప్పై ఐదు కిలోమీటర్లు, మరి ఈ భాగానికి పోతే యాభై అరవై కిలోమీటర్లు. అసలు వాళ్ళ ఆలోచన ఏంటి? ఎవరికి ఇన్నర్ రింగ్ రోడ్ చూస్తే చెరువులు ఉన్న దగ్గర తప్ప మొత్తం రౌండ్గా కనబడతా ఉంది. ఇది రౌండ్గా కనబడతలేదు. ఎట్లా వంకర టింకర వంకర టింకర కనబడతా ఉంది. బార్డర్ అంతా రౌండ్గా ఉండాలి, చూడడానికి ఆకర్షణీయంగా ఉండాలి, అదొక భాగం. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చిన గ్రామాలు. మరి ఇప్పుడు మీరు గమనిస్తే గారు చెప్పారు, చౌటుప్పల్ చెప్పారు, అక్కడ డెవలప్ అయిన ఏరియా ఆల్రెడీ ప్లాట్ చేసుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ డివైడ్ అయిపోతుంది, సగం ఇటు సగం అటు. అదేవిధంగా ఇప్పుడు ఈ భాగానికి వస్తే చెప్పారు, చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి, ఊర్లు ఒక దిక్కు, భూములు ఒక దిక్కు, ఎక్కడున్నా ఏదున్నా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇది ఒక పది పది కిలోమీటర్లు లోపలికి తీసుకొచ్చినారు, ఉన్న రోడ్డునే ఉన్న రోడ్డునే లోపలికి తీసుకొచ్చినారు. ఈ లోపలికి ఎందుకు తీసుకొచ్చినారు అనేది ఈ ప్రశ్న. ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా ఇది హెచ్ఎండిఏ, ఆర్ఎన్బి రెండు డిపార్ట్మెంట్లు కలిసి సర్వే చేసినాయి. రెండు డిపార్ట్మెంట్లు అంటే కలిసి కాదు, ఎవరికి వాళ్ళే, ఒక భాగం వీళ్ళు, ఒక భాగం వాళ్ళు. అంటే ప్రభుత్వం ఆదేశం లేకుండా ఈ డిపార్ట్మెంట్లు ఇలాంటి సర్వే చేయవు. ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఉంటుంది, ఆ ఆదేశాలకు అనుగుణంగానే ఈ సర్వేలో మార్పు చేసిన అందులో ఎలాంటి సందేహం లేదు. మరి ఇప్పుడు ఇప్పుడు నిన్న హెచ్ఎండిఏ పోయినాం నేను మా ఎమ్మెల్సీ గారు, వాళ్ళు మేమేం నిమిత్తం మాత్రమే, మాకేం తెలియదు, వాళ్ళు ఇచ్చింది మేము నోటిఫై చేసినామంటే ఎనిమిది వేల మంది ఇప్పటికీ అభ్యంతరాలు చెప్పారు. ఇంకెంతమంది చెప్తారో తెలియదు. ఇప్పటివరకు ఎనిమిది వేల అప్లికేషన్లు వచ్చినాయని ఆఫీసర్లు చెప్పడం కూడా జరిగింది. ఇవాళ హెచ్ఎండిఏ అనేది దేని కొరకు పెట్టారు? ఈ ప్రభుత్వం వ్యాపారం చేసుకోవడానికి కనబడతా ఉంది మనకు. మన భూములు చౌకగా తీసుకొని హెచ్ఎండిఏలో పెట్టి లేఅవుట్లు వేసి వేలకు చౌటుప్పల్ భూములు హెచ్ఎండిఏ ప్లాట్లు ఆ? అంటే మనం భూమి తీసుకొని నలభై వేలకు గజం హెచ్ఎండి వాళ్ళు ప్లాట్ చేసి అమ్ముతున్నారు. మనం ఏమంటున్నాం అంటే మీ భూములు పోయిన వాళ్ళకు దాంట్లో ప్లాట్ చేయండి, తర్వాత భూమి కొనుక్కునేయండి. అమ్మ చెప్పినట్టు డబ్బులు ఇస్తే ఉంటాయి. ఇదివరకు ఓఆర్ఆర్ చేసినప్పుడు లక్షలు కోట్లు వచ్చినాయి కొంతమందికి.